Gilroy temple Hanuman temple కి వెళ్తున్నాము. చాలా అంటే చాలా బాగుంటదంట, మా బాబాయ్ గారు చెప్పారు. సో ఇది ఎంత దూరం ఉంటుందంటే ఆల్మోస్ట్
ఫిఫ్టీ మైల్స్ మేము ఉండే దగ్గర నుంచి వెళ్ళి శాన్ ఫ్రాన్సిస్కో బే ఏరియాలో మేము ఉంటాం. అక్కడి నుంచి వెళ్ళి ఫిఫ్టీ మైల్స్ దూరంలో కనీసం ఒక గంట గంటన్నర ప్రయాణం చేసి గుట్టల మధ్యలో వెలిసిన Gilroy Hanuman Temple చాలా ఫేమస్ ఇక్కడ. చాలా బాగుంటుంది, సీనరీ అద్భుతంగా ఉంటుంది.
Wow.
Let's go and explore.
Yeah, so నేను కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. అందుకే మేము ఇంకా మెయిన్గా ఈ టెంపుల్ ఓన్లీ సాటర్డేస్ మాత్రమే ఓపెన్ ఉంటుంది అనమాట. I checked it, eleven A M నుంచి సెవెన్ పిఎం వరకే ఉంటుంది.
Yes,
సో అట్లా మేము లాస్ట్ టూ వీక్స్ నుంచి అనుకుంటే ఇప్పుడు కుదిరింది అనమాట.
ట్యూస్డే కూడా ఓపెన్ ఉంటుంది, but limited.
Yeah, Tuesday just like three hours four hours అంతే.
Yeah,
But I feel like Saturday బెటర్గా చూస్ చేసుకోవచ్చు Work చేసుకున్న వాళ్ళకైనా ఎవరికైనా.
yes.
So I will make sure almost అంత ఏరియా లైక్ టెంపుల్ దగ్గర ఎట్లుంది ఏంటి అనేది కవర్ చేస్తాను.
ఇంకా ఈ journey కూడా చాలా బాగుంటుంది.
You
మధ్యలో అగ్రికల్చర్ ల్యాండ్స్ కనిపిస్తాయి. చాలా చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కొండల మధ్యలో ఉంటుంది. Hopefully will show some glimpses of the drive.
so keep watching. అది లైక్ మేము వెళ్ళే రోడ్స్లో మీకు చివర్లో మౌంటైన్స్ ప్రతి దగ్గర కనిపిస్తాయి అన్నమాట.
ఉన్నట్టు కాదు,
అదే అదే మౌంటైన్స్ మధ్యలోనే ఉంటున్నాం, బట్ మనకు మౌంటైన్స్ కూడా కనిపిస్తాయి గాయస్.
చుట్టుపక్కల.
గుద్దుతే చక్కగా అవుతాం. నేను ఇక్కడ పాడుతున్నా కదా, కావాలని నాటకాలు ఆడుతున్నావా? నవ్వే రోగం వచ్చింది గాయస్. అట్లా నవ్వుతాడు గాయస్. కోట శ్రీనివాసరావు అనుకుంటున్నాను.
ఎస్, అనుకోవట్లేదు, సారీ.
थोड़ा थोड़ा ప్యార్, హరే కృష్ణ హరే రామ్ హరే కృష్ణ హరే రామ్. ఇప్పుడు వెళ్ళేది కృష్ణుడు టెంపుల్ కాదు, హనుమాన్ టెంపుల్ అని నువ్వు డైలాగ్ వేయాలి. నీ ముఖం
పాట పెట్టరా బాబు.
ఏం పాడబెట్టాయి?
అడుక్క తింటావా, ఆకలేస్తుందా?
గుడుక్కు తింటావా? అడుక్కు తింటానే నేను, గుడుక్కు తింటా.
కాలిఫోర్నియాలో అడుక్క తింటావా?
నేను యుఎస్ లో రిచ్ గా అడుక్కుంటాను.
డిగ్నిటీ ఆఫ్ లేబర్, అడుక్కోవడం కూడా ఒక పని ఇక్కడ.
వాళ్ళు అడుక్కు తింటావా, అడుక్కు తినేటోడు అని మాట్లాడదు. హోమ్లెస్ అనాలి, హోమ్లెస్.
ఓ సారీ, హోమ్లెస్ are డోలాల్ అనమాట. ఆర్ కొండలు చూసి మనం అది కూడా వాడవచ్చు కదా, ఆప్ మేరీ జాన్ బన్ గే, nature nature is my John. ఆ డొల్లన్నమాట నేచర్ నేచర్.
आप हमारे जान बन गए, आप हमारी जान बन गए, आप हमारी जान।
వా వా వా, ఏం నేచర్ చూడు, Super nature.
Nature చాలా బాగుంది, నీ ఓవర్ యాక్టింగ్ బాగాలేదు అంట. ఎందుకు గైస్ ఇల్లు నేచురల్ గా మాట్లాడరు గైస్, నేను నేచురల్ గా మాట్లాడాలి, ఏదున్నా ఉన్నది ఉన్నట్టు మాట్లాడ మాట్లాడ బ్లఫ్ చేయాలి.
కరెక్ట్, చాలా న్యాచురల్ గా మాట్లాడు,
వాళ్ళు నేను చెప్పిన దానికి నమ్ముతారు, కానీ నువ్వు దాన్ని కరెక్ట్ కరెక్ట్ అంటే డౌట్ వస్తుంది వాళ్ళకి,
ఇది కూడా కరెక్ట్.
నెత్తి పగులుతుంది చెప్తున్నా.
Get that feels.
Wow
It's already green.
wow, మీకు కూడా చూపిస్తా friends.
It's already turning green. Already it's turning green. You see?
Wow wow, ఆగంటారా మెల్లిగా, ఏ మెల్లగా పో, ఎందుకు అట్లా ఫాస్ట్ పోతున్నావు?
Huh? ఇదే ముప్పై ఐదు కాదు, అరవై ఐదు స్పీడ్ డెబ్బై స్పీడ్లో వెళ్ళాలి.
మళ్ళా
ముప్పై సారీ అండి, కొంచెంసేపు ఆగి తీస్తాం, డ్రైవ్ చేస్తాం లేండి మీకోసం. ఆపేస్తాం, ట్రాఫిక్ ఆపేస్తామండి. కార్ పైన కెమెరా పెడదాం ఈసారి,
ఎందుకు
మొత్తం వ్యూ అంతా కవర్ చేస్తుంది.
వచ్చింది అన్నప్పుడే పోతుంది గాయస్.
వచ్చిందన్నప్పుడు పోతే ఇప్పుడు వస్తున్నా చూడు, సరే మెల్లిగా పోతాం.
వావ్ వావ్,
చూపి
వామ్మో గాలి కొట్టుకుపోయేటట్టు. నా హెయిర్ స్టైల్ ఎంత పడిపోయింది
ఏదో హెయిర్ స్టైల్ అది,
మామూలు.
Hair style.
దేని గురించి అన్నా కామెంట్ చెయ్యి, అంతేగాని ఒక అమ్మాయి హెయిర్ స్టైల్, ఒక అమ్మాయి మేకప్ గురించి కామెంట్ చేసావా నువ్వు ఖేల్ ఖతం, దుకాన్ బంద్,
ఓకే అండి.
ఫసాక్ అవుతావు ఫసాక్.
సో దాన్ని హెయిర్ స్టైల్ అంటారా?
దీన్ని ఇలా హెయిర్ స్టైల్ సెట్ చేసుకోవడం అంటారు.
ఓ అలాగా.
మీరు ఇట్లా క్లిప్పులు పెట్టుకుంటారు కదా, అప్పుడు మేము ఏమైనా అన్నామా?
హెయిర్ స్టైల్ కోసం కాదు.
దేనికో ఒక దానికి పెట్టుకుంటారా పెట్టుకోరా, కున్నారా లేదా?
వినిపించట్లేదు.
ఎంత కాదన్నా స్కూల్ టైంలో హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ ఫీలింగే వేరే ఉండేది. అమ్మ సమ్మర్ హాలిడేస్ అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఫుల్ రంచి రంచి ఫుల్ ఘోరంగా ఎంజాయ్ చేయడం, తినడం, పండుకోవడం, పిల్లలు గా గాల్లో ఆడుకోవడం, మట్టలు ఆడుకోవడము, కంప్యూటర్లో గేమ్లు ఆడుకోవడము.
కంప్యూటర్లు కూడా ఉన్నాయా మీకు?
అంటే మేము కొంచెం టూ థౌజండ్కి దగ్గర జనరేషన్ కాదు.
ఆయన మీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కంప్యూటర్లు ఉన్నాయా?
మాకు ఇటు మామకుండే అప్పుడు వాళ్ళు రోడ్ ర్యాష్ అది ఇది ఆడితే నేను ఆడతా నేను ఆడతా అని ఆ పిల్లోస్తో కొట్టుకోవడము.
ఓకే.
మస్తు పిల్లోస్ ఒకసారి చినిగిపోతే మా అమ్మమ్మ వచ్చి వేసుకుంది చూడు.
మీ మీరంతా పిల్ల బచ్చాల. మా ఏం పడుకొని మేము ఆ స్టార్స్ చూస్తూ కథలు చెప్తూ ఇక్కడ ఎవరు ఉన్నారు, దుప్పటి దుప్పట్లు కప్పుకొని ఇక్కడ ఎవరు ఉన్నారు, ఇక్కడ ఆ గేమ్లు వేరు. మీరు కంప్యూటర్లో రోడ్ ర్యాష్లు, బోర్డ్ ర్యాష్లు ఇవన్నీ ఎవడి ఏం మాట్లాడుతున్నాం?
మీ
నస్టాలజిక్ మా మూమెంట్, నస్టాలజిక్ మా నస్టాలజిక్ మూమెంట్స్ మావి.
ఎవరి చైల్డ్హుడ్ మెమొరీస్ వాళ్ళవి, అర్థమవుతుందా? మీ టైంలో మీకు జరిగే మీకు జరిగినాయి, మా టైంలో జరిగాయి మా టైంలో జరిగినాయి.
No, that is no that is natural.
Don't compare, don't compare అన్న.
No, that is natural nostalgic moments.
సరే, నీది నువ్వు enjoy చేసినావు, మాది మేము ఎంజాయ్ చేసినాం.
మీ ఏంది కంప్యూటర్లో ఆర్టిఫిషియల్?
పిల్లోస్తో కొట్టుకోవడము మీరు చేసారా?
మేము కట్టెలతో కొట్టుకున్నాం,
మేము అష్టాచమ్మాలు కూడా ఆడుకున్నాం, మీరు ఆడారా?
మేము గోటీలతో ఆడుకున్నాం,
కదా, ఎవరికుండే వాళ్ళకున్నాయి.
అవి రాళ్ళతో ఆడుకున్నావా? కల్లి కజ్జాలు
నేను ఆడుకున్నా ఆడుకున్నా ఐదు.
ఆడుకున్నా చెప్పు. ఎన్ని రాళ్ళు ఉంటాయి చెప్పు దానిలో? ఐదు ఉంటాయా?
అవును, ఖాళీగా ఎన్ని ఉంటాయి?
నీ మొఖం, ఐదే ఉంటాయి.
నాకు ఎందుకు కోపం? గెలవలేనోడే ఫ్రెండ్స్ ఇట్లా కవరింగ్ ఇస్తారు.
మాకు గెలిచే అవసరం లేదు, ఎందుకంటే మేము ఆల్రెడీ గెలుపులో ఉన్నాం,
గెలవలో ఉన్నాము, ఉయ్యాల్లో ఉన్నాం కాదు, ఇది మాట్లాడాలి, మాట్లాడడం నేర్చుకో.
మాట్లాడుతున్నాం. వచ్చేసింది ఎగ్జిట్ వచ్చేసింది.
వెళ్ళైతే
ఫార్మింగ్ ల్యాండ్స్ మనం చూడలేకపోతున్నాం ఈరోజు because we are taking exit, but we going into different directions, so we can see all these mountains.
ఎందుకు?
So you see the mountains, that's where we are heading.
Hanuman temple. Can have a good time because one hour నడిచి, I mean one hour travel చేసి ఇంత బ్యూటిఫుల్ టెంపుల్కి వచ్చిన తర్వాత you can actually actually enjoy the view and you can look at the view. My God, it's too good.